ఫ్రెండ్స్ చూడండి, నేను బియ్యం నానేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను మంచిగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టాను ఫ్రెండ్స్. బియ్యం నానితే దీంట్లో ఉన్న షుగర్ అంతా పోద్ది, అప్పుడు మంచిది. ఇదైతే స్టోర్ బియ్యం. ఇవి ఈ స్టోర్ బియ్యంతో మనం సంగటి చేసుకుంటే చాలా బాగుంటుంది. సంగటి చాలామంది అడుగుతున్నారు ఎలా చేయాలని కొంతమంది, దాని గురించి నేను సంగటి చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, సంగటి చేసేదానికి బియ్యం ఒక కాలు సేపు కాలు గంట సేపు నానబెట్టుకోవాలి కడిగి. అరగంట నానబెట్టుకున్న ప్రాబ్లం లేదు కాబట్టి నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకొని కడిగి నానబెట్టున్నాను. ఎసురికి నేను బియ్యం కొలతగా బియ్యం నీళ్ళు బియ్యం మనం ఎన్ని వేసుకుంటున్నామో మన సంగటికి ఎలాగ ఎన్ని నీళ్ళు పడతాయో అది కొలతలు చూపిస్తాను ఫ్రెండ్స్. రెండు గ్లాసుల బియ్యానికి ఎన్ని గ్లాసులు నీళ్ళు పోస్తే మనకు సంగటి అవుతుంది అనేది చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కొలత ఒక గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్ళు ఫ్రెండ్స్. మామూలుగా అన్నానికైతే సంగటికైతే ఏడు గ్లాసుల నీళ్ళు, ఆరు గ్లాసులు పోస్తున్నాను. ఇది ఏడో గ్లాసు పోస్తున్నాను ఫ్రెండ్స్. రెండు గ్లాసుల బియ్యానికి ఏడు గ్లాసుల నీళ్ళు పోస్తున్నాను ఫ్రెండ్స్. అప్పుడు సక్ మన సంగటి చాలా పక్కాగా మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. చేసి చూపిస్తాను. కొలతగా నీళ్ళు పోసుకున్నాను ఫ్రెండ్స్. ఎసురు కాగినాక మనం బియ్యం వేస్తే బియ్యం వేస్తే సంగటి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఎసురు కాగిపోయింది. నేను బియ్యం వేసేస్తున్నాను. ఎసురు ఇలాగ తెలినాక మనం బియ్యం వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. బియ్యం వేసేసాను. ఇలాగ మనం సంగటికి ఎసురు కాగినాక నానబెట్టిన బియ్యం వేస్తే సంగటి చాలా బాగుంటుంది. నన్ను అడిగారు కాబట్టి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలామంది అడిగారు ఎలా చేయాలి సంగటి అనేది, దాన్ని బట్టి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎసురు కాగింది, బియ్యం వేసేసాను. బియ్యం వేసాను ఫ్రెండ్స్. నేను ఇది సంగటి ఎలా చేయాలనేది ఒక్కొక్కటిగా వేసి చూపిస్తాను ఫ్రెండ్స్. బియ్యం వేసేటప్పుడు నేను చూపించలేదు ఫ్రెండ్స్. చూడు, అన్నం అంతా కొలతగా వచ్చింది చూసారా? అంటే కొలతగా రావాలా. నాకు ఇప్పుడు అన్నం కూడా కుక్ అయిపోయింది. పిండి వేస్తాను నేను ఇప్పుడు. మనకు పిండి కూడా లిమిట్గా పడుతుంది, ఎక్కువ పడదు, కరెక్ట్గా పడుతుంది. పిండి నేను వేస్తున్నాను చూడు.
చాలు ఫ్రెండ్స్, ఒక్క నిమిషం అలా ఉండిచ్చి మళ్ళా కలుపుతాను. తీసేస్తున్నాను చూడండి ఎలాగ కుక్ అవుతుందో. సంగటి కొంచెం బాగా కలవాల. ఒక నిమిషం మూత పెడుతున్నాను, తీసేస్తున్నాను చూడండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు చూడండి నాకు కరెక్ట్గా వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. వస్తున్నాను చూడండి, చూడండి ఇంత మంచిగా వచ్చిందో. ఇలాగ రావాలి ఫ్రెండ్స్. చూడండి సంగటి పుట్టగొడుగుల కర్రీ సంగటికి చాలా బాగుంటుంది. చూడండి ఇది నేను చేశాను. సంగటి ఎలా చేశాను చూడండి. ఎలా చేసుకోవాలా అప్పుడు మన చేతికి కూడా అంటదు సంగటి. అలాగా మనం చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు నేను చెప్పిన కొలతలైనా సంగటి చేసుకోండి, సూపర్గా ఉంటుంది. అలాగ చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కర్రీ సంగటి సంగటికి ఎలా ఉన్నదో టేస్ట్ చూసి చెప్తారు, వినండి ఫ్రెండ్స్. కర్రీ కొంచెం గట్టిగా ఉంటేనే సంగటికి టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ చేసి చెప్తారు చూడండి. చూడండి.
ఫ్రెండ్స్, పుట్టగొడుగులు కర్రీ సంగటి స్పెషల్. ఈ కర్రీ సూపర్గా ఉంది. మీరు కూడా చేసుకోండి, తినండి. ఎట్టుండదో మాకు కూడా కామెంట్ పెట్టండి. మా వీడియోకి లైక్ చేయండి. పుట్టగొడుగుల కర్రీ సూపర్గా ఉంది. Thank you friends. Like చేయండి, షేర్ చేయండి.